రాజ్యసభలో మాజీ ప్రధాని దేవగౌడ చేసిన వ్యాఖ్యలు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. రాజ్యసభలో మాజీ ప్రధాని దేవగౌడ సంచలన వ్యాఖ్యలు. 2024 ఫలితాల తరువాత ఎన్డీఏ కూటమికి వైస్ చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రధాని మోడీని చంద్రబాబు కోరారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ కూటమి వైస్ చైర్మన్ పదవి ఇవ్వనని మోదీ చంద్రబాబుకు స్పష్టం చేశారు. కూటమిని ఎలా నడపాలో ప్రధానికి బాగా తెలుసు అని దేవగౌడ కితాబు ఇచ్చారు. గతంలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు వ్యవహరించిన తీరు, ఆయన ఏంటంటే పాపం దురదృష్టవశాత్తు ఆయన ప్రధాని కావాల్సింది, ఆయనకు మేము అల్లుడు వెన్నుపోటు ప్లస్ రెండు ప్రజలు కూడా ఆయనకు వెన్నుపోటు పొడిచారు. ఆ సమయంలో ఆయనకు పార్లమెంటు స్థానాలు చాలా తక్కువ వచ్చాయి. అయితే తర్వాత చంద్రబాబు నాయుడు జాతీయ స్థాయిలో నారా మార్కు నక్క రాజకీయాలు నిర్వహిస్తారు కదా, అందుకని నరేంద్ర మోడీ ఆయనను ముందుగానే గుర్తించి ఎన్డీఏ కూటమి చైర్మన్, వైస్ చైర్మన్ పదవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇది ఇలా ఉండగా చంద్రబాబు నాయుడు గారు తన మంత్రుల విషయంలోనూ ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుమారుడు లోకేష్ బాబుల మధ్య బ్యాలెన్స్ కుదర్చడానికి క్రమక్రమంగా లోకేష్ బాబుకు కీలక పదవి ఇవ్వటానికి, ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వటానికి, తర్వాత ముఖ్యమంత్రి పదవికి సిద్ధం చేయటానికి అనేక ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే దీనికి పవన్ కళ్యాణ్ తీవ్రంగా వ్యతిరేకిస్తారని, పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్రంగా ప్రతిఘటిస్తారని ఆయనకు తెలుసు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి బీటలు వారే ప్రమాదం అని కూడా తెలుసు. అందువల్లనే ఆయన ఏంటంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను పవన్ కళ్యాణ్కి ఏదో రకమైన పిన్ ప్రిక్స్ అంటారు కదా, ఆయన గుచ్చి వ్యవహరిస్తున్నాడు. ఈ సందర్భంగా ఆయన మంత్రులకు ర్యాంకులు ఇచ్చారు అని ఒక వార్త వచ్చింది. ఎన్ఎండి ఫరూక్కు మొదటి ర్యాంక్ ఇచ్చారు, కందుల దుర్గేష్ జనసేనకు రెండో ర్యాంక్ ఇచ్చారు, మూడో ర్యాంకు కొండపల్లి శ్రీనివాస్కు వచ్చింది, నాలుగో ర్యాంకు జనసేనకు చెందిన మనోహర్కు, నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు. ఏ ప్రాతిపదికన ఇచ్చారో మనకు తెలియదు. ఇద్దరు జనసేన మంత్రులకు రెండో ర్యాంకు నాలుగో ర్యాంకు ఇచ్చిన మాట నిజమే, కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రము 10వ ర్యాంక్ ఇచ్చి ఆయన ఇరిటేట్ చేశారు, లేకపోతే ఆయన అభిమానులు భావించినట్టు అవమానించారు. ఇక ర్యాంకులు వరుసగా చూద్దాం. ఎన్ఎండి ఫరూక్ మొదటి ర్యాంకు, కందుల దుర్గేష్ రెండో ర్యాంకు, కొండపల్లి శ్రీనివాస్ మూడో ర్యాంకు, 4 నాదెండ్ల మనోహర్, 5 డోలా బాలవీరాంజనేయ స్వామి, 6 సీఎం చంద్రబాబు. అంటే పవన్ కళ్యాణ్ ఎట్లా ఏడిచిపోతాడు, ఆగ్రహించుకుంటాడు, కుళ్ళుకుంటాడు అని అనుకున్నాడేమో, తనకు కూడా 6వ ర్యాంక్ ఇచ్చుకున్నాడు. అదో తెలివి. సత్యకుమార్ అంటే బీజేపీ ఆయన 7వ ర్యాంక్ ఇచ్చాడంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్లో కీలక పాత్ర వహిస్తున్నాడనా, లేకపోతే అడ్డంకులు సృష్టించడం లేదనా.
సత్యకుమార్ తర్వాత బీజేపీ ఆయన సత్యకుమార్ తర్వాత నారా లోకేష్కి 8వ ర్యాంక్ ఇచ్చాడు. అంటే జనసేన వాళ్ళకి ఇద్దరికి పై ర్యాంకులు ఇచ్చాడు, తనకు కూడా 6వ ర్యాంక్ ఇచ్చుకున్నాడు. సత్యకుమార్ బీజేపీ నాయకుడు 7వ ర్యాంక్ ఇచ్చాడు, నారా లోకేష్కి 8వ ర్యాంక్ ఇచ్చాడు. అంటే తన వారసుడిగా ఆయన భావిస్తున్న, ప్రజలు భావిస్తున్న, కేడర్ ఆశిస్తున్న నారా లోకేష్కి 8వ ర్యాంక్ ఇచ్చాడు. బీసీ జనార్దన్ రెడ్డికి 9వ ర్యాంక్ ఇచ్చాడు. డిప్యూటీ సీఎం పవన్ 10వ ర్యాంక్ ఇచ్చాడు. సవితకు 11, 12 కొల్లు రవీంద్ర, 13 గొట్టి రవికుమార్, 14 నారాయణ. అత్యంత సన్నిహితుడిగా అందరూ భావిస్తున్న నారాయణ గారు మరి ఏమి నచ్చలేదో ఆయనకి ఈసారి 14వ ర్యాంక్ ఇచ్చాడు. అంటే 2019 నుంచి 24 వరకు చాలా సైలెంట్ అయిపోయి మౌనంగా ఉండిపోయిన నారాయణ గారికి 14వ ర్యాంక్ వచ్చింది. లోకేష్ను ముఖ్యమంత్రిని చేయాలని దావోస్లో ప్రకటనల మీద ప్రకటనలు చేసిన టీజీ భరత్కు 15వ ర్యాంక్ వచ్చింది. ఆనం నారాయణ రెడ్డి చాలా సీనియర్ మంత్రి ఆనం నారాయణ రెడ్డి, అదే కుంజర యూదంబు దోమ కుచ్చుకదొచ్చనని మనం అంటారు కదా, దోమ ఏనుగు వెళ్ళి దోమ గొంతులో ఇరుక్కున్నది అని. అంటే పాండవులు, అరిభంజనులైన పాండవులు విరాటుని కొలువులో ఉండటాన్ని మనము తెనాలి రామకృష్ణ సినిమాలు చూస్తాం కదా, అలాగే ఆనం నారాయణ రెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి గారి కుటుంబానికి చెందిన ఆనం నారాయణ రెడ్డి డిప్యూటీ సీఎం కాలేదు, కీలక మంత్రి పదవి లేదు, ఏదో పనికిమాలిన దేవాదాయ శాఖ ఇచ్చారు, దేవాదాయ శాఖలు కూడా ఆయనకు పని పాట లేదు. ఏ వివాదంలోనూ ఆయన మాట్లాడితే ఆయనకు వెంటనే ఏదో ప్రతికూలమైన స్పందనలు వస్తున్నాయి. ఆనం నారాయణ రెడ్డికి 16వ ర్యాంకు ఇచ్చారు. అంటే ఈ కుంజర యోధమ్ము దోమ కుత్తుక జొచ్చనంటే ఆనం నారాయణ రెడ్డి చంద్రబాబు దగ్గర 16వ ర్యాంకు మంత్రిగా మిగిలి ఉన్నాడు. ఇక అచ్చెన్నాయుడు, ఏనుగులాంటి అచ్చెన్నాయుడుకు ఉత్తరాంధ్రకు చెందిన ప్రముఖ బీసీ నాయకుడు అచ్చెన్నాయుడికి ఏదో ఏనుగులాంటి మనిషికి పీనుగులాంటి ర్యాంక్ వచ్చినట్టు 17వ ర్యాంక్ వచ్చింది. ఇక రాంప్రసాద్ రెడ్డి అంటే కొత్త మంత్రి అనుకుంటాను, ఆయనకు 18వ ర్యాంకు. గుమ్మడి సంధ్యారాణి 19వ ర్యాంకు వచ్చింది. వంగలపూడి అనిత హోంమంత్రిగా ఏది పడితే అది మాట్లాడే హోంమంత్రి వంగలపూడి అనితకు 20వ ర్యాంకు వచ్చింది. అంటే ఆమె పట్ల సంతృప్తిగా లేడా ఏమి తెలియదు మనకు. అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 15 అంటూ హడావిడి చేసి మొత్తం దేశవ్యాప్తంగా పాపులర్ అయిన గోదావరి జిల్లా నాయకుడు నిమ్మల రామానాయుడు పలుమార్లు ఈయన ఎమ్మెల్యే కూడా ఎన్నికయ్యాడు. ఆయనకు 22వ ర్యాంక్ వచ్చింది. కొలుసు పార్థసారథి అంటే వైసీపీలో నుంచి ఆఖరి క్షణంలో టీడీపీలో చేరి నూజివీడు నుంచి అనుకుంటాను ఆయన ఎన్నికయ్యాడు. ఆయన సమాచార శాఖ మంత్రిగా కొన్ని వాస్తవాలు చెప్పాడు. వాస్తవాలు చెప్పడం కాదు కదా, అబద్ధపు ప్రచారాల్లో చేయటంలో ఎంత సమర్థంగా ఉంటే దాన్ని బట్టి ర్యాంక్ ఉంటుంది. కొలుసు పార్థసారథి ఈ విషయంలో మనం ఆయన చూసి జాలి పడాలి తప్ప మనం ఏం చేయలేం. పయ్యావుల కేశవ్ మరి ఆర్థిక మంత్రిగా పయ్యావుల కేశవ్ చేసిన ఏ పనులు అంటే బిల్లులు పాస్ చేయలేదా, లేకపోతే గంగిరెద్దుల లోకేష్ బాబుకు తానా తందానా అనటం లేదా, ఏమో మనకు తెలియదు. అందువల్ల ఆయనకి 24వ ర్యాంక్ వచ్చింది. అంటే టీడీపీలో ఇప్పుడు ఏమైనా లోకేష్ బాబుకి గట్టి పోటీ, ఎప్పుడైనా వారసత్వ రాజకీయాల్లో గట్టి పోటీ ఇవ్వగల కొంచెం చరిష్మా ఉన్న నాయకుడు పయ్యావుల కేశవ్. అందువల్ల ఆయన 24వ ర్యాంకులోకి నెట్టేసి అవమానపరిచారా తెలియదు. వాసంశెట్టి సుభాష్ 25వ ర్యాంక్ వచ్చింది. అయితే ఈ ర్యాంకులు దేని మీద బేస్ చేశారంటే అది గాలి, ఏదో ప్రాతిపదిక చెప్తాడు ఆయన, ఏదో ఫోన్లు చేశారు, లేకపోతే వాళ్ళ పెర్ఫార్మెన్సు ఏదో 1 to 10 ఏదో తీసుకున్నాము, పారామీటర్స్ తీసుకున్నాము, ఇదంతా బోగస్. ఇప్పుడు మనకి ఈ మధ్యన కోనేరు లక్ష్మయ్య ఇంజనీరింగ్ కాలేజీ యూనివర్సిటీలో ర్యాంకింగ్ మంచి ర్యాంకులు సంపాదించడానికి ఎవరికో లంచాలు ఏవో చూపిందని కదా. ఇంతకుముందు ఆవిడ ఎవరు మన బీజేపీ నాయకురాలుగా ఉన్న మన పురంధేశ్వరి గారు కూడా మెడికల్ కాలేజీల విషయంలో అప్పుడు వివాదాలు వచ్చాయి, చర్చ జరిగింది. అయితే వాస్తవాలు వెలుగులోకి రాలేదు. కానీ ప్రజల వాస్తవాలు ఏంటో ప్రజలకు బాగా తెలుసు. ఈ ర్యాంకులు, ఈ యూనివర్సిటీ ర్యాంకులు ఇవన్నీ గాలి సంస్థలు లేకపోతే గాలి పోగు చేసేవారు చాలామంది ఉంటారు. అలాగే ఈ పద్ధతిని కూడా మంత్రులకు ర్యాంకులు ఇవ్వటం అనేది సోషల్లీ ఎఫెక్టివ్గా ఉన్నారా లేదా, అంటే గ్రాస్ రూట్లో ఈ శాఖల వాళ్ళ సేవలు సక్రమంగా అందుతున్నాయా లేదా అని దాన్ని బేస్ చేసుకుని ఇవ్వాలి. కాబట్టి ఏదో ఫైల్డ్ మూమెంట్ తొందరగా జరిగింది, లేకపోతే ఇంకోటి జరిగింది అని చేస్తుంటారు. ఇవన్నీ ఊరికే ఏంటంటే ఒక బార్గెనింగ్ చిప్, ఊరికే లాబీయింగ్ చిప్ అంటాము. రకరకాల చంద్రబాబు నాయుడుకి తన కొడుక్కి 8వ ర్యాంక్ ఇవ్వటము, పవన్ కళ్యాణ్కు 10వ ర్యాంక్ ఇవ్వటం గురించి మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా చర్చ తప్పకుండా జరుగుతుంది. జనసేన నాయకులకు ఆగ్రహం వస్తుంది, కార్యకర్తలకు ఆగ్రహం వస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా బయటకే మనకపోయినా లోపల లోపల కుళ్ళుకుంటూ ఉండవచ్చు.